Praise the Lord everyone. బైబిల్లో తప్పులను వెదికిన వారి సాక్ష్యములు. బ్రదర్ భక్త్ సింగ్ బైబిల్లోని పేజీలన్నీ కాల్చేసి అట్టా బాగుందని ఉంచుకున్నాడు. ఒకానొక సందర్భములో అట్టాపై పరిశుద్ధ అనే పదానికి ఆకర్షితుడై ఆ గ్రంథాన్ని చదివి క్రైస్తవునిగా మారాడు. ప్రపంచవ్యాప్తముగా సుమారు పదివేల సంఘాలు స్థాపించిన ఏకైక భారతీయునిగా సాక్ష్యము పొందెను. సాధు సుందర్ సింగ్ ఒక నిష్ఠ అయిన సాధువు దర్శన రీతిగా క్రీస్తు ప్రత్యక్షతను పొంది క్రైస్తవునిగా మారి ప్రపంచవ్యాప్తముగా క్రీస్తును ప్రకటించిన పంజాబు రాష్ట్రానికి చెందిన సిక్కు మతస్థుడు. రెవరెండ్ పురుషోత్తమ చౌదరి రోడ్డు మీద దొరికిన బైబిల్లోని ఒక చిన్న కాగితము ముక్క ద్వారా బైబిల్ చదువుటకు ప్రేరేపించబడి క్రైస్తవునిగా మారెను. ఈయన ఒరిస్సా ప్రాంతానికి చెందినవాడైనప్పటికీ తెలుగు రాష్ట్రాలలో నేడు క్రైస్తవులు పాడే కీర్తనలలో సగానికి పైగా ఈయన రాసినవే. కొన్ని కోట్ల రూపాయల జీతానికి బైబిల్ని తప్పు పట్టుటయే ఒక ఉద్యోగముగా పెట్టుకున్న భారతదేశానికి చెందిన ఒక విద్యావేత్త తనకి జీతమిస్తానన్న మత ఛాందసవాదితో విభేదించి క్రీస్తును హత్తుకున్నాడు. ఆర్ఆర్కే మూర్తి దాదాపు తొంభై సంవత్సరాల క్రితం క్రైస్తవ్యం అనేది విదేశీ మతం అనే అపార్థంతో, క్రీస్తు యేసు విదేశీ దేవుడు అనే ద్వేషంతో రగిలిపోతున్న ఒక బ్రాహ్మణ యువకుడు రాయసం రామకృష్ణమూర్తి, ఆర్ఆర్కే మూర్తి. బైబిల్లో తప్పులను పట్టుకొని విమర్శించటానికే బైబిల్ని చదవటం మొదలుపెట్టాడు. విమర్శనాత్మక దృష్టితో బైబిల్ చదువుతూ బైబిల్లోని దేవుని ప్రేమకు, శక్తికి ఆకర్షితుడై బైబిల్ బోధకుడిగా, క్రీస్తు ఆరాధికుడిగా, గొప్ప దైవజనుడిగా మారిపోయాడు. బైబిల్లో క్రీస్తు వ్యతిరేకి సౌలు క్రీస్తు పరమ భక్తుడు పౌలుగా మారిపోయినట్లే సనాతన బ్రాహ్మణ యువకుడు రాయసము రామకృష్ణమూర్తి బైబిల్ చదువుతూ మారుమనస్సు పొంది ఆర్ఆర్కే మూర్తిగా మారి తన జీవితాంతం శక్తివంతమైన క్రీస్తు సేవ చేశాడు. ఇప్పటికీ సామాజిక మాధ్యమాలు, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్లు, కనీసం టీవీలు కూడా అందుబాటులో లేని ఆ రోజులలో కేవలం రేడియో ద్వారా బైబిల్లోని ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి బైబిల్ ఆఖరి గ్రంథం అయిన ప్రకటన గ్రంథం ఆఖరి వచనం వరకు ఎన్నోసార్లు దేవుని శక్తితో బోధించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేడియో ద్వారా ఒక బైబిల్ ఉజ్జీవాన్ని రగిలించిన ఆ దైవజనుడు ఆర్ఆర్కే మూర్తి బైబిల్ విమర్శించటానికే బైబిల్ చదువుతూ బైబిల్ దేవుడి ద్వారా పట్టుబడ్డాడు, మారు మనస్సు పొందాడు, క్రీస్తు సేవకుడు అయ్యాడు.
థామస్ ఆల్వా ఎడిసన్ విద్యుత్ బల్బు తయారు చేసి ఆ బల్బు వెలుగులో చూడబడిన, చదవబడిన మొట్టమొదటి గ్రంథం బైబిల్. బల్బు తయారు చేసిన థామస్ ఆల్వా ఎడిసన్ పలికిన మాట, బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను. ప్రపంచవ్యాప్తముగా ఎంతగా వాడబడుచున్నదో అంతగా ద్వేషించబడుతున్న గ్రంథము కూడా బైబిలే. ఎంతగా ద్వేషించబడుతున్నా, కాల్చబడుతున్నా, చించబడుతున్నా కూడా ద్వేషించుచున్న వారిలో అనేకులను తన వైపునకు తిప్పుకొని తన బోధకులుగా చేసుకుంటున్న ఏకైక దైవ గ్రంథం బైబిల్.